రా రా కింది బా ఒక ఒక రా వెంకటే రా
ఫస్ట్ ఇటు చేతుల మీద కుట్టుకుంటాం బాబా, చేతుల మీద కుట్టుకుంటమే. ఎత్తుకొచ్చుకున్నాక కాలు కాళ్ళు చేతులు గుంజా గుంజినాక నలభై నలభై ఒక్క రోజు బాగా చేయనుండే జై వీరాంజనేయ చేయనట్టుకంటానని చేసి చేసినాక ఉల్లిగడ్డ చేతిలో పెరుగుతుంటే ఉన్నాడు.
ఏంది ఇది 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 ఇది
అయిపోయింత కాపీ లేచి నడుస్తున్నాడు.
మా ముందర ఉల్లిగడ్డలు పిక్కుంటూ పోతుంటే వెనక్కి వెళ్ళి వేసుకుంటా పడుకుంటూ వస్తున్నాం మనం చూడలే. మా వదిన మా చిన్నమ్మలు అందరూ వచ్చిండ్రి. ఏ ఎంత బాగా నడుతున్నాడని వాళ్ళే చూసి నగిరి, ఎంత బాగా నడుస్తున్నాడు ఉరువేలు వేసి నన్ను నడుతున్నాడని వాళ్ళే నగిరి.
ఇది దంచి జై రాంజనేయ నెట్కంట ఆంజనేయ జై రాంజనేయ నెట్కంట ఆంజనేయ జై రాంజనేయ అని తిక్కో. ఆ చేయి తీసుకొస్తారు. ఆ చేయి తీసుకొచ్చినాక ఆంజనేయ స్వామి కదా ఇలా
ఇస్తాను అట్లా అట్లా
ఐదు కేజీలు కదా ఇత్తలు కదా ఇలా
అట్లా డెబ్బై ఒకటి ఇస్తున్నాను.
ఇది
జాతర జాతరకి ఇంటికి వెళ్ళనుకుంటున్నాను నాను పాయ
ఏమో వాయిదా పడేదిలే ఏమిస్తావులే అనుకున్నారు ఇద్దరు. అనుకున్నాక రాత్రి మొన్న సోమవారం నాడు రాత్రికి కొంత అప్పుడే పిడిచిలాగా కనిపిస్తుంది, పిడిచిలాగా కనిపిస్తుంది.
ఇది
కడిగా పడిపోయిండవా అది కాక ఇంక అట్లే ఇంక అట్లే ఇంక అట్లే ఉన్నింది ఇంకా ఇంక అట్లే ఉన్నింది ఇంకా ఇంక అట్లే ఉన్నింది అట్లే ఉన్నింది ఇంకా
ఇట్లా పడిపోయింది అట్లుండే
అట్లేనే ఉండింది. మెల్లగా నిలబెడతాము కడగాక.
మెల్ల లేదు ఏమేమి లేదు ఇంకా మెల్లగా ఇచ్చింది ఇట్లే
వచ్చినాక అంత నెలగోడు తిరిగితే సొంతంగా దొడ్డి కూర్చున్నాయి.
సొంతంగా ఆయన దుడ్డు కూర్చున్నాను.
ఏమంటే ఎది పడతాడవు అంటే.
ఏమొచ్చా
తర్వాత ఇటు నుంచి నడుచుకుంటూ పోయినాడు. ఇటు నుంచి కిందికి నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చినాడు. నేను చూసినా
లైట్ ఎట్లుండదు
ఫస్ట్ అసలు చేతిలో ఎత్తుకొని వచ్చినారు. లోపల ఆయన పిలిచి కాళ్ళు చేతులు లాగి జై వీరాంజనేయ అని చెప్పి కాళ్ళు కాళ్ళతో చేతులు తొక్కినారు. ఇటు నుంచి ఆడికి నడుచుకుంటూ పోయి ఒక్కడు ఎవరు పట్టుకోలే, మళ్ళీ నడుచుకుంటూ వచ్చినాడు.
మేము ఇంకా వీడికి రానే లేదు. ఫోటోలలో చూసే ముక్కునింటే మాకు జరిగినాయి. మరి మేము ఫోటోలలో ఇట్లా పెట్టుకొని మా ఫోన్లో ఫోటోలలో చూసి అట్లా ముక్కుంటే, నేను కోయట్లో పనిచేసేది, మాది రాయచోటి.
ఇది మీ ఎవరు?
నేను ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉన్నా. నేనేమో పని చేస్తున్నాను, మా ఆయన సంపాదించిందంతా వేస్ట్ ఖర్చులే చేస్తున్నాడు, మిగలబెట్టలేదమ్మా. అట్లనే ఉంటే ఏంది ఎప్పుడు నేనే సంపాదించి పెట్టాలనా, నేను ఎందుకు సంపాదించి పెట్టాలి అని ఏడ్చిన. ఏడిస్తే నా దగ్గరికి రా, నేను నిలవేర్చకన్నా ఉంటే గనా అప్పుడు నువ్వు నన్ను అడుగు, లేదంటే కన్నా నేను నిన్ను అడుగుతా అని నాతో మాట్లాడింది ఆమె. ఇప్పుడు కాదు, ఎప్పుడు నేను సంవత్సరం కిందటి నుంచి మూడు నాలుగు సార్లు భలే ఏడ్చినా చచ్చిపోదామని కూడా అనుకున్నా నేను. బతకూడదు ఎందుకు, లక్ష రూపాయలు సంపాదించినా మళ్ళీ సాయంత్రానికి సంతోషం లేదు, ఎందుకు సంపాదించాలి, ఉన్న డబ్బులన్నీ వాళ్లకు వీళ్ళకు నమ్మి అంతా ఖర్చు పెట్టేస్తుంటే ఇంకెందుకులే అని చెప్పి నేను అట్లా అనుకున్నా. ఆ.
నన్ను నమ్మి మా మా అక్క వాళ్ళు కూడా ముసలామలాగా కనపడింది నాకు, ముసలామలాగా పెద్ద బొట్టు పెట్టుకుని వచ్చింది.
కానీ నీ కంటికి ఎందుకు కనిపించిన వచ్చాను చెప్పినాను.
నేను కూర్చొని ఏడుస్తా అన్నా. ఎందుకు ఏడుస్తాను అనింది. ఏమి ఏడ్చక ఏం చేయాలవా నేను అన్నా. ఎందుకు ఏడుస్తున్నావు, ఒక రోజన్నా నువ్వు నన్ను నమ్మినావా, ఎప్పుడు ఏడుచుకుంటానే ఉండవు, దేవుడా స్వామి అంటావు, మళ్ళీ నన్ను మర్చిపోయినావు అని అనింది. నిన్ను నేను నమ్మాలంటే ఎట చేయాలా, నువ్వు నాకు నేను అనుకునేది నువ్వు నెరవేరిస్తే నేను నమ్ముతా, నేను దేవతలు నమ్మను అన్నా. నేను ఇట్లనే అడిగిన ఆ ముస్లామను, నీ మొగుని నేను మార్చి చూపిస్తా, నీ పనికాడ నీకు జీతం నేను పెంచుతా, నువ్వు అనుకునేది ఏదైనా కానీ అందరికంటే మెజారిటీగా నిన్ను పెడతాననింది. నువ్వు పెట్టు మళ్ళీ నిన్ను నమ్ముతానన్నా. నేను నేను ముందు నమ్మను, నువ్వు నువ్వు ముందు నన్ను పెట్టు, నువ్వే దేవతవని నేను నమ్ముతా, లేకుంటే నమ్మనన్నా. అయితే రేపు నువ్వు పని లేకపో, నీ పని పొజిషన్ పెరుగుతుంది, నీ కాడ అందరూ పని చేస్తారు, నువ్వే కావాలని అనింది. నేను ముందుగా మా మేడం కింద నేను పని చేస్తా ఉన్నా. మా మేడం నువ్వే క్యాషియరు, నువ్వే అన్ని చూసుకోవాలని చెప్పి నా చేతికి చెప్పేసింది. సాయంత్రమే మీటింగ్ పెట్టి ఫోటోలలో చూడు నేను కనపడతాను అనింది. అప్పుడు నేను ఫోన్ చెక్ చేద్దామని వచ్చింది. ఒక పిల్ల వీడియోలో పెట్టింటే అది చూసి నేను ఫోన్ చేసిన, చేస్తే పలానా ఊరు అనని. ఈడికొచ్చి జరిగిన తర్వాత నేను ఏదన్నా నీళ్ళు పోసుకొని దండం పెట్టుకుని ముక్కొని నాకు అది మరుసటి రోజు జరిగింది. ఏడ్చుకున్నా. ఈ ఫోటోనే దో అదో
అదే కానీ నల్గొండే కదా, అది నల్గొండే కదా.
లేదో నేను సూర్లా కళ్ళారా, కానీ నాకైతే మేలు చేసింది. మా అమ్మ జన్మనిచ్చితే నా జీవితం అంతా ఈమె కాపాడింది. అది నేనైతే నమ్మిన. నమ్మాలి చెప్పు. ఇప్పుడు మా ప్రతి ఒక్కటి సంపాదించింది దేవత దేవత అంటున్నారు, మమ్మల్ని ఏమో కష్టాలు పాలు చేస్తే ఎట్లున్నారని నమ్మాలా? ఎట్లున్నారని మీరు దేవత అనేది మాకు కనపడి మాకు ఏదైనా చేస్తేనే కదా. నువ్వు ఆమె చేసింది కాబట్టి ఈ బుద్ధి నమ్మినా. నూరు మందిలో అయినా నేను లేదు చెప్తా, అవును ఆమె ఉంది. అది
ఇప్పుడు ఇంకా ఇంకా చెప్తాను, ఇప్పుడు ఇప్పుడు ఇంకా చేస్తా. నీ కంటికి అప్పుడప్పుడు కనపడతాను నేను.
కనపడతావు.
ఇప్పుడు కాదు, అప్పుడప్పుడు నీ కంటికి కనపడతా. నీ ఫలాని జరుగుతుంది, ఫలాని జరగదు అని చెప్తా. నీకు జరిగే జరుగుతుంది చెప్తా, జరగని జరగని చెప్తా. ఇది గుర్తుపెట్టుకో, అంతేనా?
అందరూ ఏమంటారు, ఆ దేవత కాడికి పో, ఈ దేవత కాడికి పో అంటారు. నాకు నమ్మకం లే, ముందే చెప్తున్నాను. నేను ఎప్పుడు ఎవరికాడే ఫలానా అని దేవత నాకు చేసింది నేను ముందు ఆమె దగ్గర తీసుకున్నా.
మరి ఇప్పుడు ఎక్కడ మంచిది
ఏమని నువ్వు చేర్చి నిన్ను నమ్ముతానని, ఇది నేను చెప్పేది. నేను ముందు నమ్మలా.
ఇది రూపం చూపించినావు కదమ్మాడ, ఆడ చూపించింది కదా ఆమె ఎంత సులభిస్తుంది నీకు.
ఆ చూపించి అదే కదా, నేను నేను ముందు ఎవరికి చెప్పలేదు కదా. నేనేమన్నా నువ్వు చేసి చూపి, నువ్వు ఫలాని చూపించితే నేను నేను నమ్ముతా. నేను నమ్మనన్ను ఆమెతో కూడా గొడవ పడినా ముసలామెతో. ఆమె చేసి చూపించింది. ఇప్పుడు పది మందికైనా నేను చెప్తా, ఎందుకంటే నన్ను అయితే కన్నా బాగుపడిచింది. ఆ మేడం అయితే కన్నా ఆపరేషన్ చేయించుకుని అందరూ అన్నారు భయపడుతుంది భయపడుతుంది అని. ఈమెకి నేను నీళ్ళు పోసుకొని ముక్కున్నా, మా మాకు అందరికీ జీతాలు ఇచ్చింది, ఇంతమంది నా మాకు ఏదన్నా అయితే మేము అనాథలం అయిపోతామే, ఆమె నువ్వు బాగు చేస్తావా, అని చెప్పి ఇక్కడి నుంచి వచ్చిన బండారు మామూలు ఈమె కాడ కూడా నా దగ్గర లేదు. కుంకుమ ఎతకపోయి ఈమె కాడ పెట్టినా, ఎత్తుకొని పోయి ఆమె చేతికి ఇచ్చిన. ఇచ్చే వాళ్ళకు మన వాసన తెలియదు కదా, ఏంది జాస్మిన్ వాసన వస్తుంది అని అనింది. కుంకుమ మల్లెపూలు వాసన వస్తుంది అనింది. ఆమె నమ్మింది.
మళ్ళీ అవన్నీ తెలుస్తాయమ్మా మాకు.
ఆమె పేరు ఖ్యాతి, ఆమె థైలాన్. ఆమె ఆమెకు నేను ఇచ్చిన ఆమె ఎందుకంటే ఆపరేషన్ చేయించుకుని సొగసుగా ఉండాలని, అది ఎట్లా రివర్స్ అయిపోయింది చచ్చి అందరూ. ఈ నేనైతే ఎక్కడా చూడలేదమ్మా, నేను చూసింది ఈ ఫోటోనే. పొద్దున్నే లేచినప్పటి నుంచి ఇదే ఫోటో చూసుకుంటా, దండం పెట్టుకుంటా. నా కష్టం ఉంటే ఈమెతోనే చెప్పుకుంటా, చెప్పుకున్న మంచి తీరుస్తుంది. అందుకనే నేను రేపు ప్రయాణం ఉన్నా కానీ ఈమె కోసం వచ్చిన.
ఇప్పుడు ఎక్కడ పోవాలి నువ్వు?
నేను కువైట్కి పోవాలా.
పోయేటోడు చదవడు.
నేను ఇంటికి ఆమెను చూడ్డానికనే వచ్చినా నేను ఇప్పుడు.
తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టినామమ్మా. వీడికి వచ్చిన తర్వాతే బాగైంది. తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టినాం బెంగళూరులో. వీడికి వచ్చిన తర్వాత బాగైంది పాప.
ఏమి ఇచ్చినా
మల్లెపూలు ఇచ్చి కళ్ళు మల్లెపూలు
మళ్ళీ పొలం ఎన్ని అయిపోయినాయి? ఎన్ని అయిపోయినాయి?
తొమ్మిది లక్షలు అయిపోయినాయమ్మా.
మరి మళ్ళీ పిల్ల ఉంటుంది.
నువ్వు ఉంటావు,
నువ్వు ఉన్నావు కదమ్మా.
నువ్వు మాకు కనపడతావమ్మా, నువ్వు మాకు కనపడతావా?
ఏమి
కనపడిందుకునే బాగా.
ఏమంటుంది?
రెండేళ్ళు అయింది ఉద్యోగం వచ్చి.
ఎంత ఎంత సార్?
యాభై వేలు యాభై వేలు అమ్మా
యాభై వేల. అప్పుడు నీ మాట ఇచ్చిందా?
మాట ఇచ్చి.
ఏమని మాట ఇచ్చింది?
ఉద్యోగం వస్తే నిన్ను పట్టుకుంటా, లేకపోతే నన్ను పట్టుకోని చెప్పి.
ఇది
ఉద్యోగం వస్తే నిన్ను పట్టుకుంటా, లేకపోతే నన్ను పట్టుకోనని తొలి జీతం అడిగిన
జాబ్ వచ్చింది. అప్పుడు జాబ్ వస్తే నిన్ను పట్టుకుంటా, జాబ్ రాకపోతే నిన్ను పట్టుకొని అడిగిన అబద్ధం ఏమడినా?
అడిగినావు. జాబ్ వస్తే నిన్ను పట్టుకుంటా, లేకపోతే నన్ను పట్టుకోని అడిగినావు.
మా మామకి ఇక్కడికి వచ్చినాక బాగుందవ్వ.
గట్టి మాట, గట్టి మాట్లాడా, చెప్పుకోను, గట్టి మాట్లాడు.
మా మామకి ఇక్కడికి వచ్చినాక చాలా మేలవ్వ.
ఎట్ల మేలు
అప్పుడు బోర్లో నీళ్ళు లేకపోయా, నీళ్ళు వచ్చి బాగా పంట పండించుకుంటాం.
ఏం బోరు వేయించింటే మేలు.
క్యారీ కట్టుకుని ఏడుగురు పని పోతాండా, క్యారీ కట్టుకొని
అవునవ్వ.
పోతుంది పోతుంది.
క్యారీ ఏడుగురు పని పోతాంటే నువ్వు బోర్ వేస్తే నువ్వు పొలం పంట పెట్టు, ఈ పంట పెట్టి గిన్నెలు వచ్చా
నీ బురుగు కూడా నీళ్ళు తగ్గలేదవ్వా. వెనక దిక్కు లేపించినవి తగ్గినాయి కానీ నీ బోరు మాత్రం అస్సలు ఒక రవ్వ కూడా తగ్గలే.
చుట్టుపక్కల ఎవరివి రాకోకుండా మా మా
వేపించి కూడా ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది
ఇప్పుడు ఆసుపత్రిలో నమ్మకం లేదన్నా ఫస్ట్.
అవునవ్వ.
అన్నారవ్వ. ఇంటికి వచ్చినాకనే చాలా మేలు.
ఆ పిల్లగాడు డాక్టర్ ఏమన్నారు?
నమ్మకం చెప్పలే, ఆటి పోండి ఇటు పోండి బెంగళూరు పోండి అన్నీ చెప్పినా కూడా ఇటుకు వచ్చినాకనే మేలు, చాలా మేలు.
చెప్పలేము, ఈ టైం ఉందని చెప్పాము.
మేలు అనేది ఏముంది,
ఆ డాక్టర్ ఏమన్నా ఫస్ట్?
ఇంకా అక్కడికి ఇక్కడికి చెప్పలేము అని అన్నారు. నమ్మకం లేరు, చెప్పలేము, అక్కడ తిరగండి ఇక్కడ తిరగండి అని చెప్పి.
తిరగండి అన్నారు. ఇటుకు మొక్కున్నాక ఇటుకు వచ్చినాకనే మేలు బాగైంది. మే
నేను ఆ పొద్దు ఏమంటే ఇప్పుడు గడవన్నాడు పిల్లగాడు.
పన్నాడవ్వ.
ఏంది
తమలపాకు తులసాకు తిక్కమన్నాక చాలా మేలు.
మెడలు కొంచెం నిలబెట్టుకోకుంటే ఇప్పుడు నిలబెడుతున్నాడు.
కదా మెడ నిలబెట్టుకోకుంటే తొలి చాకు తలబాటు అంటే జై అంటే ఇప్పుడు మెడ నిలబెడుతున్నారు. ఇప్పుడు బాలం అంటే కాళ్ళ తొలి చాకు తలబాటు దంచి దగ్గర నడితేనే కాలు చేతి దిక్కు దగ్గర నడుస్తారు. ఈ ఆకు ఇస్తాను, దీంట్లో పాలు పోస్తాను. జై వీరాంజనేయ, నెటికంట ఆంజనేయ గోవింద గోవింద, నెటికంట ఆంజనేయ గోవింద గోవింద. ఈ ఆకు దంచి మొత్తం అంటే
ఎన్ని రోజులు అంటే
ఒక ఇరవై
నువ్వు ఇచ్చినదేవా?
ఊపిరి రాదు.
ఆడు.
కొన్ని కొన్ని నేను ఇస్తాను, దీన్ని పోగొడతా. ఈ గుండెపాటు పోవాలంటే తొలిశాకు తమలపాకు రెండు ముట్టుకొని ఆయన దొమ్మకి ముట్టించి దాన్ని దంచల్లా.
దంచాలి, ఆంజనేయ స్వామి ముట్టించి దంచాలి.
దొమ్మలకి తొలిచాకు తమలపాకు ఇటు ముట్టి ముట్టించి జై శ్రీరామ జై శ్రీరామ అని అటు ముట్టించి దాన్ని దంచాల. దంచి అంటించుకోవాల. ఈ గుండెపోటు బాగా అయినాక ఆంజనేయ స్వామికి తులసి మాల ఆకుపూజ కట్టిల్ల.
అంటించు.
ఈ ఈ గుండెపోటు బాగైనాక
కట్టి కట్టేసి
ఈ పూలు ముచ్చులు ఒక తొమ్మిది రోజులు ముచ్చుల పూలు ఇట్లాంటివి. ఇప్పుడు ఈ ముచ్చుసి పక్కకేసేది ఈ ముచ్చులా తల పెట్టుకోను. ఈ పెద్ద మనిషి
అందుకే ఎవరికి ఏం కాకోకుండా నా పిల్లలకి బాగుండాలని అందరికి తెలియజెప్తున్నాం. వచ్చి చచ్చిపోతున్నారు చాలా మంది ఇప్పుడు. ఇరవై ఏళ్ళకి పదేళ్ళకి అందరికి వస్తుంది హార్ట్ అటాక్. అందుకే ఎవరికి రాకూడదు, నా దగ్గరకు వచ్చి నీ పిల్లలకి బాగుండాలని అందరికి తెలియజెప్తున్నాం.
మా ఊర్లో స్వామి కొడుకు వచ్చిందమ్మా.
ఎవరైనా చేసుకోవచ్చు. ఇది తొలి చాకు తమలపాకు దొమ్మలకి జై శ్రీరామ్ అని దంచి అంటించుకోండి. ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ఈ అటాటకు చాలా దేశం మీద ఎక్కువైంది, ఏమో దేశం మీద ఎక్కువైంది.
ఇరవై ఏళ్ళకి పదహైదు ఏళ్ళ అందరికీ ఎక్కువైంది.
దీన్ని లావాలు గివాలు కాదు, లావు ఉంటే వస్తా దానికి సంబంధం లేదు. దీన్ని చేసుకోండి, ప్రతి ఒక్కరు వాడండి.
అందుకే అందరికి తెలియజెప్తుంది అవ్వ.
నాకు తెలుసు కాబట్టి చెప్పిన, మీ ఇష్టం చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. జై శ్రీరామ జై శ్రీరామ. ఏం చేస్తామంటే ఈ చెండు ఆకు చెండు ఆకు నూనె దంచి ఆకు దంచి ఇట్లా అంటించుకో.
అమ్మా
పసుపు
బంతి పువ్వు ఆక అంటించుకోవాలి, వేయాలి మూడు.
బంతి బాకు దంచి నూనె జై రాని అంటించు. ఈ కాలు పోతుంది. ఈ బాగా అయినాక ఆంజనేయ స్వామి నీ తూకం భీమి, ఆంజనేయ స్వామికి
ఆంజనేయ స్వామి కంటే
నీ తూకం భీమి ఏంటన్నా ఇప్పుడు ఎన్ని మాట పోయిందిరా?
మూడు మూడు తలలు.
నువ్వేం చేస్తావంటే తిరుపంకంటి ఆర్తిచ్చినాక తిరుపంకంటి ఇప్పుడు ఓ పదకొండు మంది గబక్కని ఏరేస్తాను. అది తిరుపంకంటి చెప్తా పది పది రూపాయలు అన్న అల్లుడు కొట్టాలని మీ మీ నాకు పదకొండు మంది తెప్పించుకో. పదకొండు మంది ఇట్లా పోయి ఆ తిరుపంకంటి తెప్పించుకోపో. నువ్వు ఇట్లా పోయి తెప్పించుకోపో. అక్క అల్లుడు కొట్టాలి అక్క మీ ఇట్లానే నీకు తెప్పించుకోపో. నువ్వు పది పది రూపాయలు ఇప్పించుకో. పది పదకొండు మందితో
పదకొండు మంది
పది పది రూపాయలు పది రూపాయలు పదకొండు మంది ఇప్పించుకోమా. ఒకటి రెండు
ఎందుకంటే మా పదకొండు మంది
పదకొండు మంది చూడు, పదకొండు మంది ఎక్కువ పెట్టుకోకూడదు. పదకొండు మందితోనే ఈ దుడ్డు జమ చేసి మీరు ఇంత ఎదురేసుకొని ఆ తొమ్మిది నెలలు చేయించుకోవాలి. మీరు నిలబడినాక తొమ్మిది నెలలు చేయించుకోవాలా, ఆ కడ్డీ చేయించుకోవాలా.
సరే.
మీ సంతానం రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, సంతానం పోతుంది.
అవును, పోతా.
మాట్లాడలే
ఇక చెప్పు.
పోతుందని
రెండు నెలలు మూడు నెలలు అట్లా అయిపోతుంది.
చెప్పు.
రెండు నెలలు మూడు నెలలు అయిపోతుంది.
రెండు నెలలు ఒకటి, మూడు నెలలు ఒకటి, రెండు.
మూడు నెలలు అట్లా. ఒకనాడు రెండు నెలలు అయింది, ఒకటిన్నర నెల అయింది. ఓకే పరిస్థితి
ముత్యాలు తిరుపాలు పెట్టుకో. తిరుపాలు ముత్యాలు తిరుపాలు అంటే తిరుపం కడ్డి అంటే పోకూడదు, సంతానం పోకూడదట.
చూద్దాం.
నెల రెండు నెలలు పోకూడదట. ఇప్పుడు నిలబడుతుంది, ఇప్పుడు అవుతుంది.
సరే
అటు పోకూడదు, అది దోసుకుంది కాబట్టి.
దోసుకుంటుంది ఒకరికి.
మన కాన్పు ఏముందో చేపించుకోవాలి.
చూపిస్తాను.
మీరు కాన్పు అయితేనే ఆ పిల్ల మెల్ల
సరే సార్, చేస్తాం.
పో. నువ్వు పొద్దుగులు వేసి ఫస్ట్ నువ్వు వెళ్ళ లింగం మీద,
Yes sir.
మళ్ళా గలాజ్గా నువ్వు ఓం నమః శివాయ నువ్వు వెళ్ళా. నువ్వు ఫస్ట్ నువ్వు వెళ్ళా లింగం మీద పోసి మళ్ళా గలాజ్ తీసుకోవాలా. ఇద్దరు గలాజ్ తీసుకొని కలుపుకునేది మంచిగా పాలు తీసుకునేది. ఓ ఓం నమ శివాయ నువ్వు వస్తే ఓం నమ శివాయ ఏమో పోతుంది, ఓం నమ శివాయ నువ్వు వస్తే ఓం నమ అట్లా పదకొండు సార్లు వెళ్ళా.
పోస్తాం.
ఆ పాలలో మీకు ఆ లింగంలో ఆ ప్లేట్లో ఓ పిల్లగాడు కనొస్తాడు. ఆ పిల్లగాడు కాడిచ్చినాక మీకు సంతానం అవుతుంది. పేరు మార్కండే పెట్టాల, మార్కండే అయినా
మార్కండి పెడతాం సార్, పెడతాం మార్కండి.
మీకు ఆ పాలలో ఇరవై ఒక సోమాల్లో మీకు ఓ పిల్లగాడు కనొస్తా ఆ పాలలో మీకు
ఇరవై ఒక
కొని మంచిది గ్లాసులో పోసుకొని మంచిది తాగాల.
తాగుతాం.
మీరు ఆ సీలింగ్లోనే ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్లో ఓ ప్లేట్ పెట్టి పోయాలి మీరు.
పోస్తాము ఇరవై.
వారాలు సార్, ఇరవై ఒక్క సోమవారం.
ఆ లింగానికి ఈ బూతు పెట్టిన అడ్డం
ఈ బొచ్చాను
ఈ గుర్తు పెట్టిండలవా.
ఇట్లా అడ్డం పెట్టాల, మధ్యలో కుంకుమ పెట్టాల.
అడ్డం పెడతాం, కుంకుమ పెడతాము.
మీకు మీకు నమ్మకం
మా తమ్ముని భార్యకి ఇట్లా బేబీ బాగుండేది తీయాలా అన్నారవా. బేబీ బాగుండలేదు తీయాలా అని చెప్పినారవా, తీసే బియ్యాలా అని చెప్పినారు. ఇక్కడికి వచ్చినాక నమ్మకం కుదిరిందంట,
ఇట్లా తీసేయాలన్నారా?
లేదు వద్దు మీరు.
తీసేయాలని చెప్పినారు. ఈడ అవుతాకు వచ్చినాక ఏమి లేదు, బ్లడ్ చెకప్కి ఇచ్చినాక ఏం లేదు అంతా బాగుంది అని చెప్పిన చెప్పినాడు.
బేబీ బాగున్నా
బాగుంది.
బాగుంది ఇప్పుడు సమస్య
ఇప్పుడు డెలివరీ అయ్యి ఇప్పుడు తొమ్మిది నెలలు అవ్వ పాపకి బాగుందవా.
బాగుంది.
మీరు పోయి రండి, కవులు నమ్ముకోండి అని చెప్పినారు మీరు అని చెప్పినాడవా.
ఇప్పుడు వింటారవా?
నేను చూస్తున్నా కదా.
నమ్మకం మీద వచ్చినామవా.
డాక్టర్ తీసేయాలన్నారు.
అవును
తీసేయాలన్నారవా.
ఇప్పుడు ఎట్లా ఇది డాక్టర్ తీసేయాలి, మళ్ళీ ఎట్లా నిలబడా కంటున్నా అప్పుడు బేబీ తీసినాను మీకు ఇస్తావా? ఇరవై ఒక్క సోమవారం చేసి చేస్తావా?
చేస్తాము, చేస్తాము చేస్తాము.
చేస్తామవా చేస్తాం.